పౌలైన వారం వచ్చి స్వామి చేసి ప్రార్థన చేయించుకున్నాను, క్రియేటిన్ తగ్గింది, గడ్డ కొంచెం కరిగింది. ఆయాసం వస్తుంది. అమ్మ మీరు రండి తల్లి. అయ్యా రండి, వచ్చేస్తున్నారు కదా నడుచుకుంటా, చప్పట్లు కొట్టాడు. కొడుకు వచ్చాడా? కుమారుడు ఎవరైనా వచ్చారు? వీళ్ళతో ఇంకెవరైనా వచ్చారా? మీరిద్దరే వచ్చేసారా? అయ్యో ప్రభు అని స్తోత్రం. చప్పట్లు కొట్టండి గట్టిగా, అందరూ చేతులు పైకెత్తి చప్పట్లు కొట్టాలి. హల్లెలూయా. మరి పౌలయ్య గారు దేవుని సేవ చేస్తారు. ఎక్కడమ్మా మీ సేవ?
మహారాష్ట్ర.
మహారాష్ట్రలో సేవ చేస్తారు. ఇప్పుడు ఈయన పట్ పాస్టర్ గారిని పట్టుకొచ్చినప్పుడు ఏంటమ్మా ప్రాబ్లం?
ఆయనను పట్టుకొచ్చినప్పుడు అసలు ఆయన చనిపోయిండని మా ఇంటికి ఆర్తపోయింది. మాది సంతూరు సర్వాయిపేట. అయితే మేము హాస్పిటల్లో ఉన్నాము. ఒక హాస్పిటల్లో నలభై రోజులు ఉన్నాము, ఒక హాస్పిటల్లో ఇరవై ఎనిమిది రోజులు ఉన్నాము. ఏం గ్యారంటీ లేదు. చూస్తూ చూస్తూ అందులోనే ఒకరోజు రూమ్కి వచ్చి నేను, మాకు ఏరే వాళ్ళు టీవీ, మాకు టీవీ లేదు, వచ్చి నేను అలిసిపోయి ఇట్లా టీవీ పెట్టినప్పుడు అయ్యా వాక్యం చెప్తుండు, పిల్లలు లేరు.
కుర్చీదా కుర్చీదా కుర్చీ ఇవ్వండి, కుర్చీ ఇవ్వండి.
అయితే ఆయన ఏసీలో భయంకరమైన పరిస్థితి అయినది.
అది అక్కడ ఉంది చూడండి.
నేను ఓల్డ్ రూముకు పోయి కొంచెం తానం చేసుకొని వస్తాను ఆయన అక్కడిని హాస్పిటల్ వదిలేసి ఇంటికి పోయినా. అప్పుడు చూసినప్పుడు నా పరిస్థితి నాకేమనిపించిందంటే, ఈ పోయినా దేవుని దయని అసలు వాళ్ళు గ్యారంటీ లేదు కదా.
కుర్చీ కుర్చీ
పిల్లలు ఏమంటారంటే, నువ్వు ఖర్చు అవుతుంది మమ్మీ, మనకు ఎవరు కారు ఇస్తారు, మన నాన్న ఎట్లా తీసుకుపోతాము అని ఏడిసిండ్రు. ఒక బాబు అన్నాడు అంటే, ఎంత ఖర్చు అన్నా కానీ నాన్న మనం ఒక్కసారి పోదాము, ఒక్కసారి పోయేద్దాము అని అన్నాడు.
అట్లా అట్లా వద్దు, ఇవన్నీ వద్దు.
అంతే ఒక్కసారి వచ్చినాము, అయ్య ప్రార్థన చేసిండు.
ఒక మాట అయ్య అయ్యగా
ఆ రోజు రాంగా ముక్కుల పైపు, మూత్రంలో పైపు తీసుకొని వచ్చినప్పుడు కనీసం ఆయన ఇట్లా తీసుకొచ్చి ప్రార్థన చేసిండు నాన్న. అప్పటి నుండి ఆ క్రియాటిన్ లెవెల్ తగ్గిపోయింది ఆయనకు. అంతేకాదు, మూడు గాముల బ్లడ్ రక్తము ఎక్కిస్తే డయాసిన్ చేసినప్పుడల్లా బ్లడ్ ఎక్కియాలి, ఒక్క ప్రాబ్లం కాదు. ఊరియం తక్కువైంది, క్రియాటిన్ పెరిగింది, మళ్ళీ తర్వాత సోడియం తక్కువైంది. గ్యారంటీ ఎవ్వరు ఇవ్వలేదు. ఇది ఇక్కడ ఇస్రా దేవుడు తన ప్రవర్తనను పంపి ఇక్కడ బే బెతెస్త కాడి స్వస్థత నేను అనుభవించాను. ఇది నాకు దేవుడు చేసిన మేలు. ఈ దైవజనుని పుట్టించిండు ఈ పామన కొరకే అని నేను గుర్తించాను.
మ్యాన్
నాకు కూడా ఎన్నో సమస్యలు, చెప్పుకోలేని బాధ. నాకు కూడా లివర్
నార్మల్ చేసాడు. ఒక్క నిమిషం. అసలు చూడండి, ముక్కులో పైపు, టాయిలెట్ పైపు, ఈ పైపులన్నీ వేసుకుని వచ్చారు. వాపులండి, ఈ చేతులు వాపులు, కాళ్ళు వాపులు, రెండు కిడ్నీలు పాడైపోయినాయి అన్నారు కదా.
రెండు కిడ్నీలు అయిపోయినాయి.
ఇదిగో ఇప్పుడు చూడండి ఎంత ముడతలు వచ్చినాయో చూడండి చేతులు.
ఇక్కడ ఇక్కడ చేసే కాడ తడిసి ఈయన్నే ఈ తొడలకు రోజు రెండు దినం తప్పిడిచి దినము డయాసిన్ చేపించేది.
డయాలసిస్ చేపించుకున్న మనిషిని పట్టుకొచ్చారా?
చేపించుకో. అవును, మరి
వచ్చి ఇప్పుడు ఎంతకాలమైంది ఇక్కడ?
రెండు నెలల నుంచి ఆగిపోయింది నాన్న, ఫ్రీ అయిపోయింది, డయాసిన్ లేదు.
ఫ్రీ అయిపోయిందా? డయాలసిస్ లేదేకా? చప్పట్లు కొట్టండి గట్టిగా, చప్పట్లు.
వచ్చిన నాటి నుంచే వచ్చిన పేరు చేసుకొని పోయినాము. అసలు
రెండు కిడ్నీలు పాడైపోయినంటే చేతులు వాపులు, కాళ్ళు వాపులు, మనిషి మాట్లాడటానికి లేదు.
ఈ చెయ్యికి చెయ్యాలన్నలు దాన్ని బట్టి మేము భయ
ఉట్టిగా వచ్చారు, అక్కడ ఉన్నారు, పడుకోబెట్టారు కదమ్మా అక్కడ. సేవకులు మహారాష్ట్రలో సేవ చేస్తారు. ఎక్కడ మహారాష్ట్రలో ఎక్కడ చేస్తారు?
సిరివంచ దగ్గర
చర్చి కూడా కట్టారు ఇట్లాగా. అయితే ఇక్కడికి వచ్చారు, విశ్వాసంతో వచ్చారు. కొడుకు తీసుకొచ్చారు, ఇద్దరు కొడుకులు ఉన్నారు వీళ్ళకి, తీసుకొచ్చారు. మొన్న వీళ్ళు ఆ మహారాష్ట్ర వెళితే అయ్యా నడుచుకుంటూ వెళ్ళిపోతుంటేనంట అనుకున్నారంట అక్కడ సేవ విశ్వాసులు అందరూ కూడా ఆయన చచ్చిపోయి ఉన్నాడు ఈ పాడికి అన్నారంట. అంతేనయ్యా? ఈయన నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాడు, చప్పట్లు కొట్టాడు. ఒక శవము నడుచుకుంటూ పోతే అలా ఆశ్చర్యంగా చూస్తారు. అట్లా ఎట్లమ్మా అది?
ఒక ఊర్లో బాడీ కాడికి వచ్చినట్టు వచ్చి ఒక గంట సేపు అట్లా ఒక మా దగ్గర ఉన్న సేవకులు కూడా ఇదేమి చంత్రం అని ఏడిచిండ్లు.
దేవునికి మహిమ కలుగును గాక. ఎందుకంటే కిడ్నీలు ప్రాబ్లం, ఇంకోటి ఏంటి గడ్డ అంటున్నారు, అదేది ఏమో
అది క్రియాటిన్ అట్లా చేసింది కదా నన్ను డయాసిన్ వేసినాం కదా, దాన్ని బట్టి కొంచెం గడ్డగా ఉన్నది ఆడ అంతే.
గడ్డ పోయింది, అది కూడా చప్పట్లు కొడతాం.
అది కూడా పోయింది కానీ కొంచెం ఉంది.
ఎంత విశ్వాసం అంటే అసలు వాళ్ళని నేను రమ్మను ఏమనలేదు.
కొద్దిగా ఉన్నది ఇక్కడ,
ఎక్కడ మహారాష్ట్రలో చెప్తుంటే
కానీ కాళ్ళు ఆకులు బాగున్నాయి. కాళ్ళు ఆపుతాను కొంచెం
అదేం చేయదు కొంచెం ఇప్పుడు వచ్చి
అది ఇంకా ఇంతలానున్నాయి. అప్పుడు తెల్లగా పాలిపోయి ఉన్నాడు కదమ్మా, ఇప్పుడు కలర్ వచ్చేసారు, మామూలుగా ఉన్నారు.
బాగుండే.
ఇంకా ఈరోజు మరి వచ్చారు కదా పాపం, ఎల్లైనా మంచిగా ప్రార్థన చేయాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
నిజంగా మరణము తప్పించడం యెహోవా వశమైంది. చప్పట్లు కొట్టండి గట్టిగా.
ఆమేన్,
మరణము తప్పించడం యెహోవా వశమైంది. హల్లెలూయా.
హల్లెలూయా.
మరణము తప్పించడం యెహోవా వశమైంది. దేవుని సేవకులు అసలు కొంతమంది సేవకులు, మొన్న ఒక ఆయన ఇక్కడ నల్గొండలో ఉంటాడు, ఆయనకి కిడ్నీ రెండు పాడైతే వాళ్ళందరూ చెప్పారు, అయ్యా సేవకుడి దగ్గరికి వెళ్ళంటే పోజు కొట్టాడు. ఇక్కడ వాళ్ళ బంధువులు ఉన్నారు, ఇక్కడే వచ్చారు. అయ్యా రాయ్య బతికిస్తాడంటే పోజు కొట్టి నాకు ప్రేయర్ ఉంది, నాకు పెళ్ళి ఉంది అని పోజు కొట్టాడు. సాయంత్రంగా చచ్చిపోయాడు, రెండు కిడ్నీలు పేలే. కొంతమందికి గర్వం ఉంది చాలా. ఇలాగ చాలామంది చెప్తున్నారు. నేను కూడా ఒక సాక్ష్యం చెప్పారు. ఆయన పాకు భార్య పాస్, ఆయన ఖమ్మం వాళ్ళది, వాళ్ళిద్దరు పాస్టర్లే, భర్త భార్య. ఆమెకి కిడ్నీలో ప్రాబ్లం ఉందయ్యా, దేవసేవుడి దగ్గర తీసుకెళ్దాం రా అంటే ఆయన తీసుకురా, భార్య చచ్చిపోయింది. చూడండి ఎంత గర్వం ఉండొద్దండి. ఎవరికి దేవుడు ఒక వరం ఇచ్చారు నాకు అంతే. ఇది హాస్పిటల్ మించిన వరం. ఇది లక్షల కోట్లు పెట్టినా కూడా అక్కడ జరగకపోతే ఇక్కడ నిమిషంలో క్లోజ్ అయిపోద్ది. మరి ఈ సేవకుడు ఎంత తగ్గించుకున్నాడో చూడండి. దేవుని అన్న నేను కూడా ప్రార్థన చేసుకుంటా అంటే కాదు కదా. ఇప్పుడు ఇంత వాపులు, ఈ బ్లడ్ లేకపోవటం, రెండు కిడ్నీలు పోయినాయి.
కిడ్నీలు రెండు పోయినాయి
ఇప్పుడు కొంచెం కొంచెం ఆహారంలోకి వెళ్ళాడమ్మా.
కొద్దిగా.
నువ్వు ప్రార్థన చేసి కొంచెం పెరుగుతున్న అన్నం పెట్టన్నాం కదా, అప్పటి నుంచి అన్నం తింటాడు.
అప్పుడు దాకా అది పడింది కదా, అది
లేదు ఇప్పుడు కూడా జలుబు వస్తుంది నాన్న కొంచెం.
వస్తుంది కదా, అది రావాలి, ఇంకా మొత్తం రావాలి. అది వచ్చాకే ఇది మరి దానివల్లనే ఇదంతా ఉంది. కిడ్నీల మీదే నేను ప్రార్థన చేస్తే కిడ్నీ మీద ఉన్నటువంటిది, ఊపిరితిత్తుల మీద ఉన్నది, గుండె మీద ఉన్నది, పేగులో ఉన్న డస్ట్ వాంతు రూపంలో నంజులాగా కారిపోద్ది.
దమ్ము బాగా వస్తుంది, దమ్ము దమ్ము వస్తుంది ఇప్పుడు కొద్దిగా.
అది ఉన్నప్పుడు వస్తుంది కొద్దిగా.
ఏం కాదు.
యేసునామములో అది మొత్తం పోవునుగాక. ఆమేన్. ఓకేనండి, గాడ్ బ్లెస్ you. Hallelujah.